Hello everyone, welcome back to auction property sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada main bus stand railway station నుంచి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో లో బడ్జెట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ అనేది. కేవలం 10 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇది ఓల్డ్ బిల్డింగ్ అనమాట అండి. స్ట్రక్చర్ పరంగా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇది మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో చూస్తున్నారు కదండి, ఈ ప్రాపర్టీ మనకు సేల్కి వచ్చిందండి. సో చిన్న చిన్న రిపేర్ వర్క్స్ అయితే ఉన్నాయండి, మనం చేయించుకోవాలి. ఇది మొత్తంగా 750 SFT అండి. 20 గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇది మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చిందండి. సిమెంట్ ట్రాక్స్ కూడా ఉన్నాయండి. అలాగే చూస్తున్నారు కదా, రిపేర్ వర్క్స్ కూడా ఉన్నాయండి, చేయించుకోవాలి. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. సో ఇదంతా కూడా కార్పొరేషన్ లిమిట్స్ కాబట్టి మనకి ప్రైస్ తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. తప్పకుండా ఈ ప్రాపర్టీ వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. 10 లక్షలు అనేది రిజర్వ్ ప్రైస్ అండి. ఇక్కడ నుండి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. అసలు మిస్ చేసుకోమాకండి. ఇది ఓల్డ్ బిల్డింగ్ అయినా కూడా స్ట్రక్చర్ అంతా కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కోసం చూస్తున్నారా వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి, లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.